పల్నాడు జిల్లా సత్తెనపల్లి మండలం యాంపాటి విజయ్ కుమార్ ఎంపీటీసీని మాట్లాడుతున్నాను నేను. సంబరాల రాంబాబు, డ్యాన్సులు వేస్తావో, దొల్లాడతావో, పొర్లాడతావో, లాస్ట్ సంక్రాంతి ఇదే నీకు, సంక్రాంతి ఇదే నీకు లాస్ట్న. ఎంతో కష్టపడ్డ వాళ్ళని మొత్తాన్ని ఎంతో బాధ పెడుతున్నావు మమ్మల్ని. లక్ష లక్షలు ఖర్చు పెడితే నేను ఎవరు పెట్టమన్నావు అన్నాడు. నలభై యాభై లక్షలు ఖర్చు పెట్టాడు నా భర్త. పెడితే నిన్ను ఎవరు పెట్టమన్నారు అన్నాడు. జగన్మోహన్ రెడ్డి పెట్టావు కానీ మాకు పెట్టారా అని మాట్లాడావు నువ్వు. మా పిల్లలు ఉసురు మా ఉసురు కొట్టి నాశనం అయిపోతావు నువ్వు. జీబులు కొని తిప్పి నీ పెళ్ళాన్ని నీ పిల్లల్ని తిప్పి ఎలక్షన్లకు తిప్పితే అసలు ఏమైనా కనికరం లేదు నీకు. జగన్మోహన్ రెడ్డి, రాజశేఖర రెడ్డి అంటే మాకు ఎంతో అభిమానం. మేము పార్టీకి కష్టపడి చేసేవాళ్ళం మేము. మమ్మల్ని నువ్వు ఎట్టబడితే అట్ట మాట్లాడావు. ఒట్టి వాళ్ళందరూ దగ్గర తీసావు, కష్టపడ్డ వాళ్ళందరూ మొత్తాన్ని బయటికి నెట్టేసావు నువ్వు. మేము లక్షలు లక్షలు పెడితే ఎవరు పెట్టమన్నావు అని అంటున్నావు నువ్వు. ప్రతి ఊర్లో ప్రతి ఎంపీటీసీలు సర్పంచులు కష్టపడ్డోళ్ళు ఉన్నారు. మొత్తాన్ని పక్కకు నెట్టి ఒట్టి వాళ్ళందరికీ నువ్వు పెత్తనాలు ఇచ్చి నీ ఇష్టం వచ్చినట్టు చేసావు. ఎంత కష్టపడి లక్షలు లక్షలు పెడితే ఎవరు పెట్టమన్నారు నిన్ను అని మాట్లాడుతున్నావు. ఎలా?